మీకు మాట చెప్పనా? ప్రతి బిడ్డ వాళ్ళ అమ్మ దగ్గర చాలా స్వతంత్రంగా ఉండి అమ్మకన్నీ చెప్తారు. నాన్నకు చెప్పరు, అమ్మకు చెప్తారు. ఎందుకని? అమ్మ బిడ్డల పక్షాన్ని నిలబడి అయ్యవారికి చెప్పి బిడ్డలకు కావాల్సినవన్నీ కూడా ఇప్పిస్తుంది. కడుపు మమకారం, బిడ్డల మీద మమకారం కదా. రేపు దక్షిణాయనం ప్రారంభమైన తొలి షష్ఠి అంటే ఇప్పుడు జూలై నెల 26వ తారీఖు 2024వ సంవత్సరము శుక్రవారం. ఈరోజు దక్షిణాయనం ప్రారంభమైన తొలి షష్ఠి. ఇక్కడి నుంచి 6 నెలల పరిపాలన మన దేవసేన అమ్మవారిది. ఈ తల్లి యోగాలు ఇస్తుంది. బిడ్డల కోసం మీరు అల్లాడిపోతున్నారా? అమ్మని చేతులు జోడించి, అమ్మా మాకు కడుపు తీపి భిక్ష ప్రసాదించు, ఎందుకంటే వంశవృద్ధి కారకురాలు కదమ్మా. అందుకని చేతులు జోడించి అడుగుతున్నాను, మా బిడ్డల్ని చల్లగా చూసి మా బిడ్డలు మాకు క్షేమంగా ఇచ్చేయమ్మా, ఇంతకు మించి నాకేం వద్దమ్మా అని అడిగేటటువంటి మనస్తత్వం ఒక తల్లి తండ్రికి మాత్రమే ఉంటుంది. నిలువెత్తు ధనం పక్కన పెట్టి నీకు బిడ్డలు కావాలా ధనం కావాలంటే బిడ్డలే కావాలంటారు కానీ ధనం కావాలని అనరు. వేడుకుంటామని.